నమస్తే అండి. ఎవరైనా కానీ బుద్ధి బుర్రున్నోడు మెడికల్ కాలేజీ పెడతామంటే పెట్టొద్దని అన్నవారిని ఎవరైనా చూసామా? ఏమనాలి అట్లాంటి వారిని? చదువుకున్నవారు ఎవరైనా సరే మెడికల్ కాలేజీ వస్తుందంటే వద్దంటారా? పేద విద్యార్థులు చదువుకోవటానికి చక్కనైనటువంటి కాలేజీలు వస్తే తెలివైన విద్యార్థులు అయ్యి డాక్టర్లు అయ్యి చదువుకొని వైద్య విద్యను అభ్యసించి సేవ చేయడానికి సిద్ధమవుతుంటే ఎవరన్నా మెడికల్ కాలేజీలు వద్దంటారా వచ్చేటటువంటి వాటిని? అట్లాంటి వారిని ఏమనాలి? చైనాకి పోయి చదువుకుంటున్నారు, గొడవలతో చస్తున్నటువంటి ఆఫ్రికా దేశాలకు కూడా వెళ్ళి చదువుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా? ఇక్కడ వైద్య సీట్లు దక్కకపోవడం చేతే కదా ఏపీకి వచ్చినటువంటి 750 మెడికల్ సీట్లు అక్కర్లేదని చెప్పి వెనక్కి పొమ్మని చెప్పడం అంటే ఏమనాలి? ఏమన్నా అంటే బిల్డింగ్లో పైపులు సరిగ్గా లేవు, గొట్టాలు సరిగ్గా బిగించలేదు, లైట్లు సరిగ్గా బిగించలేదు. చెయ్యండి, అడుక్కు తినడానికే గవర్నమెంట్ ఎందుకు ఎన్నుకున్నారు ఈ గవర్నమెంట్ని ప్రజలు? మేము ఎందుకు ఎన్నుకున్నామంటున్నారు ప్రజలు. ఒక కాలేజీకి 200 కోట్లు 250 కోట్లు ఖర్చు పెట్టలేరా? అదేం వృధా కాదే? విజన్ అంటే ఏంటి? 50 ఏళ్ళు కాదు, 100 ఏళ్లకు పనికొచ్చేటటువంటిది. ఆంధ్ర మెడికల్ కాలేజ్ అని ఎందుకు చెప్పుకుంటున్నాము గర్వంగా గుంటూరులో, విశాఖలో? అలాగే సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అని గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నాం? ఈరోజు ఖర్చు చేస్తే ఏళ్ల తరబడి ఉంటుంది కాలేజీ. అలాంటి కాలేజీలను మాకు అక్కర్లేదు, పెట్టుబడి పెట్టలేమని చెబితే ఏమనాలి? ఎందుకు మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని ప్రజలు ఇప్పుడు వాపోతున్నటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు అలవి కాని హామీలు ఇచ్చారు. రాజకీయ 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అనుభవం ఉన్నటువంటి వాళ్ళమో అంటారే, మరి ఆ అనుభవంతో ఉన్నటువంటిది మరి ఎన్నికల ముందు ఆ అలవి కానటువంటి హామీలు ఇచ్చినప్పుడు అప్పుడు తెలియదా వీటిని అమలు చేయలేము అనేటటువంటిది? తీరా ప్రభుత్వం వచ్చాక ఇప్పుడేమో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదంటారు, జగన్ విధ్వంసం చేసేసాడు, గత ప్రభుత్వం సర్వనాశనం చేసేసింది అంటారు. ఎన్నికల ముందేమో ఒక పిల్లాడికి అమ్మఒడి ఇస్తే ఎట్లా సరిపోతుంది, మేము మా గవర్నమెంట్ వస్తే ఇంట్లో ఎందరు పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా 15,000 15,000 15,000 చొప్పున ఇస్తామని చెప్పడం. అలాగే రైతుకి పెట్టుబడి కింద రైతు భరోసాకి 13,500 ఇస్తే ఎలా సరిపోతుంది, మేము వస్తే 20,000 ఇస్తామని చెప్పి, ఆడపడుచులకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పి, ఇదిగో అదిగో ఆ నెల ఈ నెల అని చెప్పేసి దీపావళి అని ఇట్లాగా జనవరి అని ఈ పండగని ఇంట్లో ఎందరో ఆడపడుచులుంటే 1,500 చొప్పున అందరికీ అన్నారు. నిరుద్యోగ భృతి అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 50 సంవత్సరాలు నిండినటువంటి వారికి పెన్షన్ అని అన్నారు. కనీసం 60 సంవత్సరాలు పైబడి అర్హత సాధించినటువంటి వాళ్ళకి 8-9 నెలల నుంచి కూడా పెన్షన్ అప్లై ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడేమో చేతులు ఎత్తేస్తున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ప్రజలు అర్థం చేసుకోవాలి, చేస్తాము అంటే చేస్తామన్నట్లా చెయ్యమన్నట్లా చేతులు ఎత్తేసినట్లా అని ప్రజలు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మేము పొందినటువంటి సంక్షేమ పథకాలను రెట్టింపు వస్తుందనే ఆశతో మేము ఆ జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకుండా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని అఖండ విజయాన్ని అందజేస్తే మా పొట్టలు ఇలా కొట్టేస్తారా అనేటటువంటి విధంగా ఇప్పుడు వాపోతున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.